అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. సింహరాశి వారికి మే పదకొండు ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాలు, అలాగే సింహరాశి వారికి రేపటి రోజున ఏం జరగబోతుంది, ఏ వ్యక్తుల వల్ల ప్రమాదం పొంచి ఉంది, ఒక ఆడ ఇద్దరు మగవాళ్ళ వల్ల రేపు మీకు తప్పకుండా ఊహించని పరిణామం జరగబోతుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. ఇక సింహరాశి వారు ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని ఒక కామెంట్ కూడా తప్పకుండా రాయండి. ఇక సింహరాశి వారికి మే పదకొండు ఆదివారం రోజు ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ పిల్లలతో సంతోషంగా గడపడానికి మంచి సమయం. వారితో ఆడుకోవడం, కబుర్లు చెప్పడం వల్ల మీకు తెలియని ఒక ఆనందం, మనశ్శాంతి కలుగుతాయండి. మీ పిల్లల చదువు విషయంలో కానీ వారి ప్రవర్తనలో కానీ మీరు గర్వపడే సంఘటనలు జరగవచ్చు అనమాట. అంటే సాయంత్రం పూట మీ కుటుంబంలో సంతోషకరమైన వార్త వచ్చే అవకాశం ఉంది. అది బంధువులలో కావచ్చు, మీ పిల్లల విషయంలో కావచ్చు, ఏదో ఒక పండుగ వాతావరణాన్ని తప్పకుండా తీసుకొస్తుంది. అయితే ఈరోజు మీ మనసు కొంచెం గాలిలో తేలినట్టు ఒకే చోట నిలకడగా ఉండకపోవచ్చు. దీనివల్ల చిన్న విషయాలకే మీరు ఆందోళన పడడం వల్ల, చికాకు పడడం వలన జరగవచ్చు. అందుకే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కాస్త ఓపికగా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఆస్తి కొనడం, అమ్మడం లేదా కొన పిల్లల పెన్ పిల్లల పెళ్ళిళ్ళ వంటి పెద్ద పెద్ద విషయాల్లో తప్పకుండా చర్చించుకోకపోవడమే మంచిది. మీ మనసు స్థిరంగా లేనప్పుడు మీరు పట్టించుకోదండి. ఆరోగ్య విషయంలో ఈరోజు కొంచెం జాగ్రత్త అవసరం. మీ మనసు చంచలంగా ఉండడం వలన దాని ప్రభావం మీ శరీరం మీద కూడా పడుతుంది. అనవసరమైనటువంటి ఆందోళనలు, ఒత్తిడి వల్ల తలెత్తను తలనొప్పి, నిద్ర సరిగ్గా లేకపోవడం సమస్యలు రావచ్చు. కాబట్టి వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీకు ఇష్టమైన పాటలు వినండి లేదా కాసేపు ధ్యానం చేయండి. ఉదయాన్నే కాసేపు నడవడం కూడా మీ మనసుకు, శరీరాన్ని తేలికపరుస్తుంది. ఆహారం విషయంలో తేలికగా జీర్ణమయ్యే పదార్థాలు తీసుకోండి. ఎక్కువగా ఆలోచించడం మానేసి జరిగేది జరగక మానదు అనే ధోరణితో ఉండడం మంచిదన్నమాట. ఉద్యోగం చేసే సింహరాశి వారికి ఈరోజు ఆఫీస్లో వాతావరణం చాలా అనుకూలంగా, ప్రశాంతంగా ఉండబోతుంది. మీ పై అధికారులు మీ పనితీరు మెచ్చుకోవడమే కాకుండా మీకు కావలసినటువంటి సహాయ సహకారాలు తప్పకుండా అందిస్తారండి. ఇంకా డబ్బు విషయంలో ఈరోజు మీకు చాలా ఓపికగా ఉండాలి. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. సులభంగా డబ్బు సంపాదించవని ఆశతో తప్పుడు మార్గంలోకి వెళ్ళకండి. అది భవిష్యత్తులో మీకు పెద్ద సమస్యగా తెచ్చిపెడుతుందన్నమాట. ఏదైనా కొనాలనుకున్నా లేదా ఏదైనా ఎక్కడైనా డబ్బు పెట్టాలనుకున్నా దాని గురించి బాగా ఆలోచించి అన్ని వైపులా విచారించి తర్వాత నిర్ణయం తీసుకోండి. అవసరమైతే ఈ విషయాల గురించి తెలిసిన వారి సలహా తీసుకోండి. మీ ఖర్చు ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. నెమ్మదిగా ఆలోచించి తీసుకునే నిర్ణయాలే మీకు మంచి ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తాయన్నమాట.
వ్యాపారం చేసే సింహరాశి వారు ఓర్పుతో ముందుకు సాగాలి. మీ వ్యాపార భాగస్వామితో కానీ ఖాతాదారులతో కానీ అన్ని అపార్థాలు చోటు చేసుకోవచ్చు. డబ్బు విషయంలో తేడా రావచ్చు. కొత్తగా ఏవైనా ఒప్పందాలు చేసుకోవాలనుకుంటే లేదా పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే తొందరపాటు మార్కెట్లో పరిస్థితి ఎలా ఉందో గమనించండి. తక్కువ సమయంలోనే ఎక్కువ లాభాలు రావాలని ఆశపడి నష్టపోకండి. మీ దగ్గర పనిచేసే వారితో ఓపికగా మాట్లాడి విశ్రాంతి తీసుకోవడం వల్ల రేపు ఉదయం మీరు తప్పకుండా మరింత ఉత్సాహంగా ఆలోచనతో వ్యాపార వ్యవహారాలు చేసుకోవచ్చు అనమాట. చదువుకున్న పిల్లలకి ఈరోజు కొంచెం నీరసంగా అనిపించవచ్చు. మీరు ఎంతో కష్టపడి చదివినా కూడా అనుకున్నంత మంచి ఫలితాలు రావట్లేదని బాధపడతారు. చదువుపైన ధ్యాస పెట్టి కష్టంగా ఉండొద్దు. ఇలాంటి సమయంలో ధైర్యం కోల్పోకుండా మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండాలి. కొంచెంసేపు చదువుకు విరామం ఇచ్చి నచ్చిన పనులన్నీ కూడా మీ స్నేహితులతో కలిసి చదువుకోవడం లేదా మీ టీచర్ల సహాయం తీసుకోవడం వల్ల కొంత ఉపయోగం అని తప్పకుండా ఉంటుంది. అనవసరంగా ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇక వారి సలహాలు సూచనలు పాటిస్తూ చక్కగా ఆరోగ్యంగా మీరు మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ పెట్టండి. తగినంత విశ్రాంతి తీసుకోవడం, తేలికపాటి వ్యాయామం చేయడం వల్ల మీ ఏకాగ్రత పెరుగుతుంది. పెళ్ళైన సింహరాశి వారికి ఈరోజు మీ శ్రీమతి లేదా శ్రీవారి నుండి మంచి మద్దతు లభిస్తుంది. ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ మీ భాగస్వామికి అండగా నిలవడం వల్ల మీకు మానసిక ధైర్యం కలుగుతుంది. మీ ఇద్దరి మధ్య ఒకరినొకరు అర్థం చేసుకునే గుణం పెరుగుతుంది. అయితే మీ పని ఒత్తిడి వల్ల మీరు మీ భాగస్వామికి తగినంత సమయం కేటాయించలేకపోవచ్చు. దీన్ని వారు అర్థం చేసుకున్నప్పటికీ కూడా మీరు కాస్త సమయం తీసుకొని వారితో మాట్లాడడానికి, మీ భావాలను పంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రేమించిన వారు సింహరాశి వారు తప్పకుండా ప్రేమ బంధంలో ఒక మంచి మార్పు వచ్చే అవకాశం అయితే ఉంది. మీ భాగస్వామి దగ్గర నుండి ఏదో ఊహించని సహాయం తప్పకుండా అందుతుంది. మీ మధ్య అపార్థాలు తొలగిపోయి నమ్మకం పెరిగే సూచనలు ఉన్నాయి. ఒకవేళ మీ ప్రేమ వ్యవహారంలో ఏదైనా కానీ అంటే ఒక కొత్త ఆశా కిరణం అనిపించవచ్చు. అయితే పని ఒత్తిడి వల్ల మీరు మీ భాగస్వామికి ఎక్కువగా సమయం ఇవ్వలేకపోవచ్చు. దీన్ని మీ భాగస్వామికి అర్థమయ్యేలా చెప్పండి. మీ బంధంలో నిజాయితీగా ఉండడం, మీ మనసులోని మాటలను అర్థమయ్యేలాగా స్పష్టంగా చెప్పడం చాలా ముఖ్యం. సింహరాశి వారు తమ జీవితంలో శుభ ఫలితాలు పొందాలంటే ఎదురయ్యే కొన్ని ఇబ్బందులు తగ్గించుకోవడానికి కొన్ని సులభమైన పరిహారాలు పాటించవచ్చు. ఇవి మీ మనశ్శాంతికి, ఎదుగుదలకు దోహదపడతాయి. ముఖ్యంగా సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేయడం, ఆర్ఘ్యం మొదలడం ఇలా మంచిది. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని లేదా మీకు తెలిసినటువంటి సూర్యుడికి సంబంధించిన ఇతర స్తోత్రాలను చదువుకోవడం వల్ల మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, తేజస్సు వస్తుంది. అలాగే ఆదివారాల్లో సూర్యుడికి సంబంధించినటువంటి ఆలయాలను దర్శించడం లేదా ఇంట్లోని సూర్యదేవుడి పటానికి పూజ చేయడం వల్ల వల్ల కూడా మేలు చేస్తుంది. దీనివల్ల పరమేశ్వరుని ఆరాధించడం కూడా సింహరాశి వారికి చాలా శుభప్రదం. వీలైనప్పుడల్లా కూడా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల కూడా మీకు మానసిక ప్రశాంతత అనేది చేకూరుతుంది. కొన్ని రకాల దాన ధర్మాలు చేయడం వల్ల సింహరాశి వారికి అనుకూల ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఆదివారాల గోధుమలు, బెల్లం, ఎర్రటి కందిపప్పు లేదా ఎర్రటి వస్త్రాలు, రాగి పాత్రలను పేదవారికి లేదా అవసరమైన వారికి దానం చేయడం చాలా మంచిది. మీ తండ్రి గారు లేదా తల్లి గారు పెద్దవారిని గౌరవించండి. అప్పుడే వా అప్పుడప్పుడు సూర్య భగవానుడి అనుగ్రహం వలన మీకు లభిస్తుంది. అప్పుడప్పుడు ఆవులకు ఆహారం పెట్టడం వల్ల, ముఖ్యంగా బెల్లంతో కలిపినటువంటి గోధుమ పిండిని తినిపించడం వల్ల కూడా మీకు మంచి పరిహారం అయితే ఇతరులకు సహాయం చేసే గుణం, దానివల్ల మీ గుణంలోని ఆ సానుకూల శక్తి మీకు పెంపొందుతాయి. చివరిగా మీకు ప్రవర్తనలో కొన్ని మార్పులు చేసుకోవడం చాలా ముఖ్యం. సింహరాశి వారికి సహజంగా ఉండే నాయకత్వ లక్షణాలు, మంచి పనులను ఉపయోగించండి. అనవసరమైన గర్వం, అహంకారం తగ్గించుకొని అందరితో వినయంగా మెదలడానికి ప్రయత్నం చేయండి. మీ మాట తీరులో స్తోమత అంటే సౌమ్యత పాటించండి. క్రమశిక్షణతో జీ కూడినటువంటి జీవితాన్ని ప్రారంభించండి. నిలబెట్టుకోవడం వంటి మీ గౌరవానికి విజయం తెచ్చిపెడతాయి. ప్రతిరోజు కాసేపు ధ్యానం చేయడం లేదా మీకు నచ్చిన ప్రశాంతమైన సంగీతం వినడం వల్ల మనసు నిలకడగా ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అలాగే రేపటి రోజున మీకు తప్పకుండా ఇద్దరు ఆడవారు ఒక మగవారి వల్ల మీ జీవితం చాలా అంటే చాలా తలకిందులయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే కనుక వారు మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఇంకా మీ శ్రేయాభిలాషులు కూడా కావచ్చు, ఇంకా మీ చుట్టుపక్కల వాళ్ళు ఉండే వాళ్ళు ఎవరైనా సరే, మీ ఇంట్లో వారు కావచ్చు, తెలియనటువంటి కొత్త వ్యక్తులే కావచ్చు. మీకు రేపటి రోజున కొంచెం ప్రమాదం అయితే వారి వల్ల ప్రమాదం అయితే ఏర్పడే అవకాశం అయితే తప్పకుండా కనిపిస్తుంది. ఇద్దరు ఆడవాళ్ళు ఒక మగవారు, ఈ వీరి వల్ల మీకు తప్పకుండా రేపటి రోజున ప్రమాదం అయితే పొంచి ఉంది. కాబట్టి ఈ ముగ్గురు వ్యక్తులతో రేపటి రోజున జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే వారు ఎటువంటి ఎటువంటి ఏ రకంగా మనకు కీడు చేస్తారో తెలియదు కాబట్టి ముందుగానే మీకు ఆపద వస్తుంది అనేటువంటి ఒక మనకు కనిపిస్తుంది కదా. ఆపద వచ్చే సమయంలో మనకు కీడు జరుగుతున్నప్పుడు కానీ కొంచెం ముందుగానే అవుపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా జరుగుతుంది, తప్పకుండా మనము కొంచెం దూరంగా ఉండాలి. మనము ఎంత దూరంగా ఉంటే ఇటువంటి వారికి అంత మంచిది అనేటువంటి విషయం గురించి మీకు తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా వారికి దూరంగా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలని పాస్పోర్ట్ ఇటువంటి వాటి కోసం ప్రయత్నాలు చేసి నిరాశకు గురయ్యి వీరికి సంబంధించిన ఒక మంచి అప్డేట్ న్యూస్ అయితే శుభకరమైన వార్తనైతే ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అదేవిధంగా చిన్ననాటి మిత్రులను కలవడానికి మీకు ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. దానికోసం అయితే మీరు ఒక మంచి అవకాశం అనేది లభించలేదు కాబట్టి రేపటి రోజున దానికి సంబంధించినటువంటి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి. ఎవరెవరు ఎక్కడ కలవాలి అనేటువంటి దానిని ఒక నిర్ణయానికి వచ్చి డేట్ ఫిక్స్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా అదేవిధంగా ఆరోగ్య విషయానికి వస్తే రేపటి రోజున చాలా చక్కగా ఉంటుంది. ఇక ఈరోజు ఒక ఆర్థిక స్థితి అంతా కూడా వీరికి అనుకూలంగా ఉండదన్నమాట. ఇందువల్ల ధనాన్ని అయితే మీరు పొదుపు చేయలేరు. మీ యొక్క స్నేహితుల సమూహం అనేది మీకు ఎంతో ఆ సహాయం అనేది ఇస్తుందన్నమాట. మీ హృదయ స్పందనలు అంటే మీ భాగస్వామిలు గుండె చప్పుడుతో సరిసమానంగా ప్రేమ సంగీతాన్ని కూడా మీరు వికసిస్తాయి. ఈరోజు ఒకవేళ మీరు కొత్తగా భాగస్వామి వ్యాపారాలను ఉపయోగ వ్యాపారం కోసం చూస్తూ ఉంటే కనుక ఒక ఒప్పందం చేసుకొని ముందుగానే కొన్ని వాస్తవాలను అయితే తెలుసుకొని ఉండడం చాలా అంటే చాలా అవసరమని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా అంటే ఏదైనా కానీ మీకు గ్రహించాలి మనసు పెట్టి అభిప్రాయ భేదాలను తలెత్తడం వలన మీ యొక్క శ్రీమతికి ఒప్పించడం అనేది కొంచెం కష్టతరమైనటువంటి విషయంగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే రేపటి రోజున సింహరాశి వారికి తప్పకుండా అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సింహరాశి వారు ఎవరైతే అంటే ఉన్నారో ఇప్పుడు చెప్పినటువంటి పరిహారాలన్నీ కూడా పాటిస్తూ మీ జీవితంలో చక్కగా ముందుకు వెళ్ళండి. తప్పకుండా హనుమాన్ చాలీసాను కూడా పఠించడం మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. చూసారు కదండి సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది పదకొండు వరకు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.